పార్వతీపురం పట్టణంలో వరహాలగడ్డ దురాక్రమణ జరిపిందని చెప్పి సిపిఎం పార్టీగా మేము పరిశీలన చేసాం. దీని మీద కలెక్టర్ గారికి, మున్సిపల్ కమిషనర్ గారికి ఫిర్యాదు కూడా చేసాం. మా ఫిర్యాదు మీద మున్సిపల్ అధికారులు, రెవెన్యూ అధికారులు స్పందించి ఈరోజు 410లో వరహాలగడ్డ ఏదైతే ఆక్రమణకు గురైందో ఇది ఒక వ్యాపారి ఒక కార్పొరేట్ సంస్థకి అడ్డగోలుగా రిజిస్ట్రేషన్ చేసి మొత్తం ఆక్రమణ చేసి కంచేయడం జరిగింది. ఈ కంచెని తీసినందుకు, ఈ వరహాలగడ్డ ఆక్రమణ తొలగించినందుకు సిపిఎం పార్టీగా అధికారులు మేము అభినందిస్తున్నాం. దీంతో పాటు ఈవేళ ఒక్క ఈ 410 సర్వే నెంబరే కాకుండా అటువైపు కిందకి గడ్డ ఆక్రమణకు గురయ్యింది. అలాగే ఇక్కడి నుంచి ఆ పైకి ఇప్పుడు ఏదైతే బిల్డింగ్స్ ఇవన్నీ కూడా మార్కింగ్ చేశారో మొత్తం వరహాల గడ్డని పార్వతీపురంలోకి ఎంటర్ అయిన దగ్గర నుంచి చివరి వరకు సమగ్ర సర్వే చేయాలి. సర్వే చేసి మొత్తం ఆక్రమణలు తొలగించాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే మున్సిపల్ అధికారులకి, రెవెన్యూ అధికారులకి మేము తెలియజేస్తున్నది, సిపిఎం పార్టీగా మేము ఫిర్యాదు చేసాం. ఖచ్చితంగా ప్రభుత్వ అధికారులు ఫిర్యాదుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పిలిచి వికెట్ చేయించాలి ఆక్రమణలను. అలా కాకుండా మీకు మీరే చేయడం అనేది ఒక రకంగా మంచిదైనా మాకు కూడా సమాచారం ఇవ్వాలని మేము విజ్ఞప్తి చేస్తున్నాం. లేకపోతే మొత్తం వరహాలగడ్డ ఆక్రమణలే కాదు, ఈవేళ ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర 50 కోట్ల రూపాయలు విలువ చేసే స్థలాన్ని కేవలం నెలకు 10,000 రూపాయలు చెప్పున్న లీజుకి సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి ఇచ్చారు. ఆ పక్కనున్న షాపులేమో చిన్న చిన్న షాపుల్ని 10,000కి 15,000కి లీజుకి ఇవ్వడం అనేది జరిగింది. పేదలకైతే ఒక రకంగా, కార్పొరేట్ పెట్టుబడిదారులకైతే ఒక రకంగా ప్రభుత్వ అధికారులు చూస్తున్నారు. కాబట్టి ఒక ఆర్టీసీ కాంప్లెక్సే కాదు, మొత్తం దేవుడు బంద్ కానీ, కామయ్య బంద్ కానీ అనేకమైన బందులు ఇవన్నీ కూడా ఆక్రమణలు జరిగాయి. వీటన్నిటి మీద దశల వారీగా సిపిఎం పార్టీగా మేము పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.